ఇప్పుడు ముక్కలు చూడు ఎంత నీట్గా ఉన్నాయో, బా సూపర్గానే. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. అవి కళ్ళు రాయి కలుపుకుంటేవా ఓ యారి బామ నీ గాలి తెల్లగుడ్డ నల్లగుడ్డ తెల్లగుడ్డ నల్లగుడ్డ తెల్లగుడ్డ నల్లగుడ్డ తెల్లగుడ్డ పోతుంది పోతుంది నల్లగుడ్డ పోతుంది నల్లగుడ్డ పోతుంది.
తెల్లగుడ్డ దమ్మ నల్లగుడ్డ తెల్లగుడ్డ. Sub scribe subscribe subscribe.
sub క్రబ్ suppressor సప్సర్
అయ్యి అమ్మ వచ్చిందే.
సప్లయర్ కేప్ లైట్.
సూపర్. అయిపోయి.
మేమైతే మేక తలకాయ కాలు తలకాయ వండబోతున్నాం. నిన్న మొన్న అంటే కూరగాయలు అవి తీసుకున్నాం. ఇలా మంచిగా వండుకొని తిందాను. ఇక బండి అయితే అన్లోడ్ అయింది, లోడింగ్ రాలే, అందుకే పార్కింగ్లో పెట్టినాం. ఇక ప్రశాంతంగా వండుకొని తిందాం అనుకున్నాం దోస్తులు. భయ్యా సాఫ్ కరో అయ్యా,
पैसा जमा कराओ, एक घंटे का टाइम के बाद मिलेगा।
ఓ జమా కర్ ఓ గంట
अबे जला कर देंगे ना, टाइम लगेगा इसको, ऐसे थोड़ी छू मंत्र कर देंगे।
<laughs> वो गैस से आते हैं साफ करेंगे।
हाँ, इसको जलाना पड़ेगा, मेहनत है। हाँ, गैस से साफ करेगा, वो सिलेंडर है, लगाएंगे, साफ करेंगे, एक घंटे के बाद आना पड़ेगा।
ठीक है ठीक है ठीक है, వద్దు సాఫ్ కరో. గంట టైం పడుతుంది అంటుండు. మరి ఏం చేస్తాం, మరి చేసుకుని పోదాం. ఎనిమిది వందలు అట కాలు తలకాయ, మన కాడ ఐదు వందలు నాలుగు వందలకు వస్తుంది, ఇక్కడ ఎనిమిది వందలు అంటారు. ఇప్పుడు అయితే కోడి కాళ్ళు అయితే కాపుతుండు మంచిగా, మన ఏటకాళ్ళు ఏటకాళ్ళు అయితే కాపుతుండు మంచిగా. సాఫ్ చేసుకొని మంచిగా కడుక్కొని నీట్గా పోయి మళ్ళీ వంట చేసుకుందాం మనం. ఎట్లా ఉంటుంది చూడు ఇప్పుడు. ఇక ఇప్పుడు గ్యాస్ ఇప్పుడు నాకంటే ఎక్కువ ఉంది కదా నీకు, కడిపి కాపుతారు కదా నాయన మంచిగా.
पकड़ना जरा, पकड़ना बीच में रखो। बैठ जाओ, बैठ जाओ, वहाँ पे बैठ जाओ।
గాడి మీద అంటే అమ్మో ఓ మా కాడ ఏమో నీళ్ళ ముంచి కాపుతారు, తెల్లగా నీట్గా వస్తుంది. ఇదేమో నీళ్ళలో ముస్తలేడు, ఏం ముస్తలేడు ఏంది ఏ జరుగురా. ఇకైతే ఇప్పటికైతే మంచిగా కాపిండు, నీట్గా కాపిండు మంచిగా. ఇప్పుడు కాళ్ళు కాపుతుండు. ఇక ఏమయ్యా షీటు వేసినవా ఇంకా పడినవా? అబ్బా లే షీటు తెచ్చిన, లే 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 బీజా బీజా తెచ్చిన, బేజా బేజా దీని పేరు ఏమంటారు? బేజా బేజా ఫ్రై చేద్దాంలే.
నీట్గా ఏదన్నా అయితే మంచిగా తలకాయ నాలుగు కాళ్ళు మొత్తం ఒక మేక మొత్తం అన్నీ తీసుకొచ్చిండు. కాళ్ళు తలకాయలు మంచిగా ముక్కలు కొట్టించుకొని. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంచెం నీట్గా చేయలేరు, ఆడాడ కాలువలే బాగా. ఇది మంచిగా కాల్చుకోవాలి, లేకపోతే మన కూర వండిన తర్వాత చిరాకు వస్తుంది, తినాలనిపించదు. ఎంత మంచిగా కాల్స్తే అంత మంచిగా ఉంటుంది అనమాట ముక్కలన్నీ కూడా.
మళ్ళీ మళ్ళీ మోషన్లు కూడా అవుతాయి అట్లా తింటే.
అట్లా ఏది పట్ట పడితే అట్లా తిన్నాం అనుకో, ఆ ఎంటికలు గింటికలు మోషన్స్ అవుతాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తినేదేదో మంచిగా తినాలని మళ్ళీ మేము గ్యాస్ పెట్టి కాపుకుంటున్నాం.
చూసాడు
అది అట్లుండాలి. మామూలుగా పాయ సూప్ సపరేట్ చేస్తారు, తలకాయ సపరేట్ చేస్తారు. మేము రెండు మిక్స్ చేసేసి మంచిగా సూప్ చేస్తున్నాం, తలకాయ కాళ్ళు రెండు కలిపి. ఇలా ఎట్లా చేస్తాడో యాదన్నా మరే చూడాలి.
సూపర్ చేస్తా. కానీ దోశలు ఇప్పుడు ఉప్పేసి మంచిగా నీట్గా కడుక్కోవాలి తేటగా. చాలు.
ఇంకైతే
ఏ వద్దు మళ్ళీ ఇష్టం కాదని పరబోసేదాలే. కానీ బాగా దొడ్డు ఉప్పేసి బాగా పిసకాలి, ఎందుకంటే ఇక్కడ మంచిగా కడుగుతారో కడుగుతారు మనకు మంచిగా అనిపించేది. నీట్గా చేసుకోవాలి.
ఎందుకు
అంత ఏ ఎట్టా కడతారు ఈ నీళ్ళు ఆ నీళ్ళు, మనం నీట్గా కడుక్కొని
దీంట్లో మనకి కాల్చినప్పుడు ఏమైందంటే ఈ మసి మసి లాంటిది ఉంటుంది కదా, ఇదంతా కూడా మనకి చేదు అనిపిస్తుంది అనమాట. చేదు అనేది తగలకుండా మనం నీట్గా ఉప్పేసి కడిగితే ఆ చేదు అనేది పోతుంది. కోయి కోయి
కొయ్యి కొయ్యి కోని కొయ్యి నన్ను కోసావు అల్లేనా అది ఎట్ట కొయ్యి వస్తా చెడు అదే ఈ అమ్మ పండ్ల
కాదు, ఇది ఏదో కాల్చాలనుకున్నా మర్చిపో. ఇది కాలవాలి, ఇగో ఇది ఇగో మా తాత ముక్కలు కొట్టించుకురమ్మంటే ఇగో చూడు, ఇంత ఇంత పెద్దగా కొట్టించుకొచ్చుకున్నా. మరి ఏందో మరి ముక్క ఒక్కటే ఒక్కటే నోట్లో వేసుకుందాం అనుకుంటే ఇగో గింత గింత లావా.
మరీ మరీ చెప్పిన షర్ట్ నేను ఒక్కడే కాదు, ఒక నూలే కాదు, మరీ మరీ చెప్పిన.
అమ్మ ఇది ఏం చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది నాయన.
ఓ गाड़ी में बनाया जी जरा छोटे छोटे कट कर అంటే జర టీకే టీకే ఓ బాద్ మే ఆయేగా బయట బయట అంటుండు. నీ అమ్మ గోలకుండా దగ్గర రానిస్తలేరు దోస్తులు. అందరూ ఒక తీరు ఉంటారు, నేను అంతా చూడు ఇప్పుడు అంత శ్రేష్ఠ ఉండాలి, మంచి శ్రేష్ఠ శ్రేష్ఠ చూడు సూపర్ అంతా. ఇప్పుడు ఇది మంచిగా ఇష్టపూర్తిగా తెచ్చుకున్నా నేను. లాస్ట్ దాకా చూడ్రి వీడియో ఇది మంచిగా శ్రద్ధ పెట్టి చూడ్రి, కఠినంగా మనసు పెట్టి చూడ్రి ఎట్టుంటుందో చూడ్రి.
పెట్టకుంటే
ఇంక అర్థం కాదు మళ్ళీ కామని పెడతాం మీరు. పుణ్యమ్మ ఇది ఊసలే సెట్ బిర్రైపోయింది అల్లనే చూడు చెడు
గుంజరా అదే చేయి పెట్టి
అమ్మ కాలుతుందా?
నోరుతోడు గుంజు.
ఎవరితో వస్తారా?
నోరుతో గుంజ ఏమవుతుంది,
ఏ ఇది అంటకపోయిందేమయ్యా? ఏ చేయి తగ్గలరా? అల్లే అల్లే నాన్న
కాలుతున్నట్టు ఏం అబద్ధాలు ఆడుతాడు ఈ ముసలోడు అయితే.
కాలకుండా కాలుతుంది, కాలకుండా కాలుతుంది.
నీ ఇష్టం కాలుతలేదు చూడరా.
ఏడ కాలుతుంది?
కాలుతుంది.
బా ఏం యాక్టింగ్ అసలు. అమ్మ
అదే నిన్న కాటింది అది. ఇంత మళ్ళీ నాకు చిక్క తిరుగుతుంది, కాలుతుంది అది.
ఏది ఏది పట్టుకోలేదు.
ఒక్కడ పట్టుకున్నావు, కొస పట్టుకున్నావా? పట్టు
వదులు, నన్ను కూర్చారు నాయన మీరు.
లేరా నువ్వు పట్టు. మరి అంటివా కాలుతుంది అని
తీ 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 పట్టు పట్టు తీయే తీసే
అల్లై గోల గుద్దు అదే కాలుతుంది కానీ
పట్టుకో. తీయమంటే అలా ఇదేం కాలుతుంది?
నీ అమ్మ సాక్కోలేదు అది. ఏ సాకు అది బాగా జరుగుతుంది. అవే
చేయకోసావు
పోయి ముసలి బొత్స.
అల్లై అల్లై వద్దు ఇక వద్దు.
పట్టుకో, నోట్లో వేసుకో. ఎట్లా చేస్తారేమరా మీరు?
గల్లేరా నాయన అంటే గిల్లేస్తుండు. నీ అమ్మ నీది గుచ్చుకుంటుంది నేను ఆయన
కావాలని చేస్తారా మరి నిజం?
కావాలంటే
కావాలని.
అది కాల్చి కాల్చేది
ఏమైంది అది?
అసలు మంచిగా కడుక్కోవాలి దీన్ని. ఉప్పు వేసుకున్నాం కదా,
బ్రష్ చేసింది కానీ మనకు నచ్చదు ఇక అని మనం అప్పుడే అనుకున్నాను నేను.
వాళ్ళు ఎంత నీట్గా చేసినా సరే మళ్ళీ మనం వీడికి వచ్చినాక నీట్గా కడుక్కోవాలి.
చూడు ముక్కలు చూడు ఎంత నీట్గా ఉన్నాయో. బా సూపర్గానే. ఉప్పు వేసి మంచిగా కడుక్కోవాలి. ఇంకొకసారి కడగాలి చెట్టు.
ఒకసారి కడిగినాం, మళ్ళా సెకండ్ టైం కడుగుతున్నాం.
పైన చెట్టు ఇంకేం. దోస్తులు ఇది పచ్చి బాలంతా తింటారు, ముసలి వాళ్ళు తింటారు, కాళ్ళు ఇరిగిన వాళ్ళు తింటారు. ఎందుకంటే కాళ్ళ రెక్కలకు బలం ఇది. దీన్ని సోరా కూడా తాగుతారు. సోరా తాగితే ఇంకా మంచిది. మళ్ళీ ఇప్పుడు ఉడకబెట్టిన వేడి వేడి మీద రుచి కొట్టదు, ఇంకా పొదటి తింటే ఇంకా రుచి ఉంటుంది. ఇక అది మంచిగా గరం చేసుకొని తాగాలి, మంచిగా అట్లా సూపర్ ఉంటుంది ఇది తెచ్చి.
కాళ్ళు ఇరిగిన వాళ్ళు అయినా సరే, మన బొక్కల బలహీనత ఉన్న వాళ్ళు అయినా సరే, అంటే మన ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మన బలం కోసం ఇది తాగుతారనమాట. చాలా మంచిదని చెప్పేసి వాళ్ళకైతే ఇది స్పెషల్గా చేసిస్తుంటారు సూపు.
బలం లేని వాళ్ళు కూడా తినచ్చు. నీళ్ళు పోయినా
మన దగ్గర పెద్ద కుక్కర్ లేదు, అందుకని చెప్పేసి ఒకసారి అయితే దీన్ని మంచిగా ఉడకబెట్టుకున్నాం.
చిన్నది
ఉడికితేనే టేస్ట్, ఉడకకపోతే టేస్ట్ ఉండదు మనకి.
ఎన్నిసార్లు చెప్పినా కూడా నూనె పోస్తున్నా చూడ్రి, ఎట్టెట్ట చేస్తున్నా చూడ్రి. మళ్ళీ తలకాయ కూర సూపర్ ఉండాలి. ప్రియమ్మ నీళ్ళు నీళ్ళు జగ్గులో నీళ్ళు పోయిరా, జగ్గులో నీళ్ళు పోయి అమ్మ గదర్ అయితే మళ్ళీ ఏమనుకున్నావా? నువ్వు అవతలకి అది ఏందనుకున్నావు? బగారాకు, దాల్చిన చెక్క, లవంగ, అవి ఏంటి ఏలకాయలు. ఇది ఏం పువ్వు? ఇది అయితే పేరు రాదు నాకు.
స్టార్ పువ్వు,
తారు పువ్వా? తారు పువ్వు అట నాకు రాదు. ఇది స్టార్ పువ్వు అట.
స్టార్ స్టార్ పువ్వు,
ఏ ఏలక్కలు, లవంగాలు, లవంగాలు.
లవంగాలు.
అమ్మ నాకు వేస్తున్నా చూడు,
ఓ అమ్మ మాడిపోతుంది.
ఏమైపోదు.
ఏయ్
ఎయ్ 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 అన్నయ్య
అన్నీ చేస్తా అన్నీ చేస్తా.
మొత్తం వేసే ఒకసారి.
దాల్చిన చెక్క, బో ఏలక్కాయలు, ఏలక్కాయలు వేసే ఉంది మళ్ళీ ఎలా నీళ్ళు చేస్తున్నాను సరే పొరగా అంటే చల్లారింది అట్లా.
సరిపోద్ది.
నీకాయ పెట్టుకుంటే కూడా తిప్పేది. దోస్తులు ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నా. నాలుగు పచ్చిమిర్చి కోసుకున్నాము, వేయాలి ఇలా. అమ్మో శంకర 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 అంటుంది నాయన, గంటేడు నాయన, గంటి గంటోడా గంటోడా గంటోడా. ఇంకా నీ నాకు అంటే గల్ల పెడతావు ఎందుకురా నాయన,
ఎయ్ ఎయ్
జరాగు. ఫేస్ అయినా సరే చిన్న ముక్కలే, చిన్న ముక్కలైనా కోసుకున్నా సరే ఉల్లిగడ్డలు ఓ పర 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 అంటుంది నాయన. నీళ్ళ టమాటాలు స్వరం ఇలా పోయింది, అందుకనే పరపర అంటుంది. మూత నాన్న భయ ప్రసాద్ మూతి మేము అక్కడ పోయినాయరా నాయన, నేను చెలుపులో తిరుగుతున్నాయి. దోశలో చింతపండు నానేసుకోవాలి కొంచెం, ఈ మగ్గిందాక మళ్ళా లే తిప్పేస్తా. మనం చేసేది మంచిగా తలకాయ కూర, మంచిగా చింతపండు పోసుకుంటే వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఎర్ర కావాలి.
సరిపోద్ది.
ఇంకా వీటిలంతా చింతపండు నానబెట్టుకోవాలి, ఎందుకంటే అలా సోరవ దిగుతుంది కదా, సోరవలో వేస్తాయి మంచిగా తీయ పుల్ల పుల్లగా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చేసేవారు తీయ కొడుతుంది, అది పుల్ల పుల్లగా ఉంటుంది, మంచిగా రుచి అనిపిస్తుంది. అల్లం పేస్ట్ చేస్తున్నా, మొత్తం వేదనా
మొత్తం వేసేయి, వేసే మొత్తం అంతే. ఎంత లేదు.
అల్లం పేస్ట్ ఏంటన్నా పస పసకుంది, అది చల్ల చల్లగుంది రా నాయన.
పచ్చిమిరకాయలు వేసాను.
కొంచెం కలుపుకోవాలి అంతా కలిసేటట్టు. బా గమ్మగమ్మలు ఇప్పుడు ఆశ వస్తుంది.
ఇప్పుడే తినాలనిపిస్తుందా?
అవునుగా.
తినమరా అట్నే.
టమాటా వేసుకోవాలి ఇక, క్రీమ్ వస్తుంది మంచిగా గుజ్జుగా వచ్చినాక కొంచెం పసుపు వేసుకొని ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. చెంచా అంటే చెంచా నిండా కాదు, మనం దాన్ని తగ్గినంత వేసుకోవాలి. చాలు, ఎక్కువ వేస్తే మళ్ళీ పచ్చగా ఉంటుంది, చేతి చేతి కొడుతుంది,
చేదు కొడుతుంది పసుపు ఎత్తే పొలాలన్నది.
చేదు వస్తుంది, చేదు వస్తుంది, చేదు వస్తుంది చెట్టు.
నీకు నచ్చింది చెప్తే వాళ్ళు నమ్మరే, నువ్వు ఉన్నది చెప్పాలి జెన్యున్గా.
పసుపు ఎక్కువ ఉంటే చేదు వస్తుంది చెట్టు కూర.
ఏది రాదు, పసుపు వాసన వస్తుంది.
సరిపోయిందా?
ఉప్పల్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ వెనక హోటల్, పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ అనుకో.
పోలీస్
వెనక అసలు హోటలే లేదు తెలుసా.
ఏ హోటల్ గిట్టలే కానీ కచ్చ సరిపోయిందా చూడు సీటు.
ఇప్పుడు ఎక్కడ నేర్చుకునే వంటలు?
నన్ను అడుగుతా, నన్ను నేనా వంట చేసి ఆయన
ఇగో నీకు ఫస్ట్
అదేగా నాకు
నన్ను అడుగుతుంది.
చెప్పాడు, ఈ పక్కన సైడ్ నరకూడదు, నువ్వు చేయడమే.
నాకు తెల
సరిపోయింది సరిపోయింది. నువ్వు
దోస్తులు ఇక చూడు ముక్కలు వేస్తున్నాము మంచిగా అన్నీ మగ్గినాయి. అబ్బో వెళ్తాడు కదా నాయన. అబ్బో కట్టుకు కట్టుకు నాయన ఈ జర్ర మగ్గంగానే తినబుద్ధి అవుతుంది. పోయి ఒక నైన్ మంది వేస్తాయి అమ్మ బొక్కలు బుక్కలకే పోతాయి.
మళ్ళా మందు కాడికి పోయినవే, మందు మానవా ఈ జన్మల.
ఇది
हम खाना नहीं बతుకు सकता, लेकिन మందు नहीं सकता బతుకునే बीस साल से।
ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి.
సూపర్.
సూపరు సూర్రు అది ఎట్లా ఉంటుందో. ఏయ్
ముక్కలు అన్నిటికి పట్టాలి మంచిగా.
అమ్మో తిరుగుతలేదుగా, జర బిర్ర అయితే మంచిగా తిరుగుతుంది.
గిన్నె అటుపోతుంది చూడని కాళ్ళకెళ్ళి.
అమ్మో
కావాలనే పోతుంది అది.
కావాలని ఎట్లా పోతుంది అది కలుపుకుంటుంటే. జర ముక్కలు మళ్ళీ మూత వేసుకోవాలి, దమ్ము తింటుంది మంచిగా.
అన్ని దమ్ము తింటాయనే.
ఏదైనా దమ్ము తినేదే.
మంచిగా బిర్ర అవుతుంది ముక్క.
ఇప్పుడు ఉంటుంది నా సామిరంగా మంచిగా తాతకు ఒక బీర్ తెచ్చి పెడితే మటన్ అంతా అయిపోగొడతాడు. ఇక బొక్కలు పీల్చుకుంటా
ఆడ బీరసాల
కానీ కానీ కానీ.
మూలగల బుక్కలు.
బీర్ వేసు. బా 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 ఏం సుఖమే నీకైతే ఇలా.
బా ఎక్కడ సుఖం చేటు.
ఇది ఈరోజు పాట వచ్చేసి కల్లుదాయి కల్లుదాయి కలుసుకుందామా అనే పాట.
ఏం పాటు ఒయ్యారి బామ.
అది
లేదు
హలో చెప్పు. తింటున్నావు ఇప్పుడే వంతున్నాం మేము. పొద్దున్న ఓ దమ్ము తిన్నాం అన్నం. స సద్దన్నం సద్దన్నం ఉంటే తిన్నాం ఇక. మసాలా మంచిగా ముక్కలకు మంచిగా పట్టాలి. పట్టి అల్ల ఎసరు మొత్తం పోవాలి. పోతేనే మంచిగా ముక్క ఇట్లా ఇట్లా అంటే ఎగిరి చినిగి ఉరకాలి ముక్క.
మంచిగా ఉడకాలి.
అట్లా అయితే రుచి రుచి.
అట్లయితే నీ అమ్మ టేస్ట్
సరే ప్రసాద్ పోయి ఒక నైట్ దేపు నాన్న.
డబ్బులు
డబ్బులు ఇస్తే పోరా, నా ఫోన్పే చేస్తా పో.
ఏ పంపి
నా పేరు చెప్పోరా వయసాయన కిరికే.
ఏ సీఎం వాళ్ళు నీ పేరు చెప్పండి.
నువ్వు నువ్వు పోరా నాయన.
ఏ దేశంలో అయినా గుర్తుపడతారు ఆయన. అంత పెద్ద డ్రింకర్ ఆయన, అంత పెద్ద అంత పెద్ద తాగుబోతు, అంత పెద్ద
ఏమనుకున్నావు? మోడల్ మోడల్ అది మోడల్.
డ్రింకరా?
తాగుబోతు ఆయన. అవును, ఏ దేశాలైనా గుర్తుపడతారు నిజంగా. ఏ వయసులో అయినా తాగి తాగి ఉన్నాడు ఆయన, అన్ని దేశాలు తిరిగి. ఏదన్నా కళ్ళు తాగి కళ్ళు తాగి కలుసుకుందాం అనే పాట ఫీమేల్ వర్షన్ ఆయన పాడతారంట, మేల్ వర్షన్ కూడా ఆయన పాడతారంట, వాయిస్ చేంజ్ చేసి మిమిక్రీ లాగా. ఓకే,
కళ్ళు తాగి కలుపుతుంది. కళ్ళు దాగి కళ్ళు దావి కలుపుకుంటివా ఓ ఒయ్యారి బామ, నలుపుకుంటివా ఓ ఒయ్యారి బామ.
ఇది అమ్మాయి వాయిస్.
అని అమ్మ పొద్దు పొద్దుగాల అమ్మ ఇది ఆడుకాదు మార్సరాదు కానీ నాకు పొద్దుగాల కళ్ళు తప్పిస్తారా నా పొలం వినిపిస్తారా.
ఇంకా ఇంకా కొంచెం ఇంకా రావాలి, చిన్న సన్నగా రావాలి అమ్మాయిలాగా.
మన మొగునుకుంటా ఆడిది అనుకుంటా వస్తుంది.
కళ్ళు దాపి అమ్మ నాకు అది వస్తలేదు, అది వస్తలేదు, మొగుడు లెక్కన పోతుంది పాడగాను.
నువ్వు ఇప్పుడు అమ్మాయివి, మొగోని కాదు, అబ్బాయివి కాదు, నువ్వు అమ్మాయివి ఇప్పుడు.
అదే అదే ఇప్పుడు అమ్మాయిని కానీ అమ్మాయి గుంతలు కాదు. పొద్దు పొద్దు గల కళ్ళు దాపిస్తారా, నీ పొలం తినిపిస్తారా. దోస్తులు కొంచెం ఇది అడగడుతుంది, ఇక ఎసరు మొత్తం గుంజేసింది మొత్తం అలా నీరు. ఇప్పుడు ఏం చేయాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం వస్తుంది, ఎసరు వస్తుంది, నీరు దిగుతుంది. మూడు మూడు
ఎంత మరి
చాలు చాలు చాలు.
నాలుగు చాలు, ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, తర్వాత వేసుకోవచ్చు మళ్ళా.
సూప్కి సూప్కి కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కేసి
ఇప్పుడే వద్దు చేటు, కొంచెం ఇది ఎసరు దిగాలి, ఎందుకంటే అడుగంటుతుంది మళ్ళీ. ఇప్పుడు కారం వేసుకుందా, కారం వేయాలి ఇప్పుడు, ఎందుకంటే అది అసలు మనం కారం వేసే వరకు చికెన్ ఇంక అడగంటిపోతుంది. ఎందుకు ఉప్పు సాల్ట్ వేసినాం అనుకో ఎసరు అనేది దిగుతుంది అడుక్కు. ఇప్పుడు కారం వేసుకొని కలిపితే ముక్కలు పడుతుంది. ఇప్పుడు మంచిగా నాలుగు వేద్దానా, నాలుగు ఐదు వేయాలి.
ఇది.
ఒకటి రెండు మిర్చి రెండు మూడు నాలుగు. నీ పని అవుతలేదు ఇప్పుడైతే దాన్ని చూస్తున్నావు ఏమే
మరి ఏంది అట్లుంది నా బూకరు నేను
ప్రసాదు కలర్ ఇచ్చేసింది రా ఆయన. ఈ అమ్మ కారం పైన ఇక్కడ కారం ఇట్లా ఉంటుంది అట్టుంది. నిన్న నేను బండి పోయి తెచ్చినాం దోస్తులు.
కారం కారం ఎక్కువ వేసావు.
చింతపండు పిసికి పక్కా పెట్టుకున్నాం, ఇప్పుడు పోసుకోవాలి, ఎందుకంటే అది కారం వేసిన చేత అడుగంటుతుంది. మంచిగా పోసుకోవాలి, కొంచెం కలుపుకొని ఇక మంచిగా మసిలిన దాకా తీయొద్దు మూత, చెంగల బంగల ఎగరాలి అవి.
మొత్తం ఉడికిందా?
బా సేటు నాయనా మూలిక బొక్క తినబుద్ధి అవుతుంది కానీ లేదు
గోకు కింద అడిగిది
కింద అంతా గోకి లోపు వదిలేసి
అడిగిది గోకు
మంచిగానే ఉంది.
గోకుమే అడిగిది అడిగింది
ఏ అడిగేం లేదా నువ్వు సప్ అడిగేం లేదురా నాయన, ఒకడే
ఉన్నదా అంత గోకాయ్.
కాకే మాలేరా మధ్యన యాభై.
పాట మధ్యలో ఆపుతీవి కళ్ళు తాగి.
ఇప్పుడు ఇక గంట సేపు టైం తీసుకున్నాను కానీ ఆగు.
ప్రాక్టీస్ చేయాలి నువ్వు ఫీమేల్ వాయిస్, లేకపోతే ప్రసాద్ గారు ఇప్పుడు ఫీమేల్ వాయిస్ వాడతాడు. నువ్వు
పాడరా పాడరా ప్రసాద్, నువ్వు పాడరా నాన్న. దోస్తులు ఇప్పుడైతే నాకు వస్తలేదు, ఇక్కడ నాకన్నా ఇక్కడ చూస్తున్నా నేను దోస్తులు, నాకైతే వస్తలేదు పాట. చూద్దాన్ని మన అది అది ప్రసాద్ గారు పాడమంటున్నా.
కాదే, ఇప్పుడు అబ్బాయి వాయిస్ నువ్వు, అమ్మాయి వాయిస్ ఆయుడు వాడు పాడతాడు.
అబ్బాయి వయసు నే అబ్బాయి వయ పాటలు మనవి, అమ్మాయి వయసు పాటలు ఈయనవి. చూద్దాన్ని స్టార్ట్. కళ్ళు దాగి కళ్ళు దావి కట్ట అని
కల్లుదాయి కల్లుదాయి కలుసుకుంటివా
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటేవా వైరా వైరా మరి వరం ఒకల మారి
ఒగల మారి వయ్యారి నన్ను మలుపుకుంటివా.
అమ్మని మూసి అవుతుంది అసలు. అప్పుడేమో వచ్చిగా వస్తుంది, ఇప్పుడు పాట చేతులు చెప్పే వరకు రాదు. కళ్ళు దాగి కళ్ళు దాగి కలుపుకుంటేవా ఓ యారి బామ.
నీ హంస నడక
ఓ యారి బామా నన్ను మలుపుకుంటివా.
మలుపుకుంటివా
పొద్దు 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 గల నీకు తాగిపిస్తారా మగుడా వయ్యారి మా.
మొగుడెక్కడ
మొగ నాన్న నీకు నేను, మొగ నాన్న నీకు నేను, మొగ రాజ్యం వచ్చిందా?
మొగుడు నుంచి వచ్చిండే మర్చిపోయినా.
తాగిపిస్తారా
కళ్ళు తాగిపిస్తారా,
అత్త కొడక కట్ట కింది పొలం దున్ని
తాగిపిస్తారా అత్త కొడక అట్ట కింద పొలం దున్నిపిస్తారా పొలం దున్నిపిస్తారా.
దున్నిపిస్తారా?
ఆడ అమ్మాయి కాదే, నువ్వు అమ్మాయి వాయిస్తూ పాడుతుండు.
మా అమ్మ నాకు అమ్మాయి లెక్కన పోయింది. పో.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. పో.
ఇక్కడ ఎట్లా పాడుతుండే? మంచిగా ఉందా?
ఏ సూపర్. ఇదే ఇదే ఇంత దగ్గర పెట్టి ఇది ఏమన్నా తోడకుండా పని
మంచిగానే.
జరి చెవి దగ్గర పెట్టకు. దున్ని దున్ని నా దూడే అలసిపోయానే అలసిపోయానే, నీ పొలం ఇంకా ఒడవ ఎందుకే ఒడవెందుకే, ఏ ఒకల మారి వయ్యారి.
కాదు, లేస్తున్నావు కూర్చుంటున్నావు బాగానే, మరి ఎందుకు లేస్తున్నావు ఎందుకు కూర్చుంటున్నావు?
జరసేపు ఆ హుషారు అనేది వస్తుంది.
మరి ఒకసారి పాట మొత్తం అట్లే కావాలి, మళ్ళీ నువ్వు కూర్చోని లేసుడు ఉండద్దు.
రెండు రెండు సార్లు పాడాలి ఒకటి.
ఇప్పుడు నీది
దూడ అలిసిందా?
దున్ని దున్ని నా దూడ అలసిపోయింది, నీ పొలం ఎందుకు ఒడవదే?
అలసిపోయిందా?
అలసిపోయింది మరి. ఆహా అది కాదు,
అప్పట్లోనే గసంటి పాటలు రాసి చూడే
అవునేమో వెనకటి పాట ఇప్పుడు కావాలి ఈ పాటలు. ఈ మీ కాడికి వచ్చిన సంగతి ఇవన్నీ వింటున్నా కానీ పాటలు మనకేమెరకనే.
రోటకాయలు.
మరి నిజమే నేను చెప్తుంటే బుడ్డశలు పట్టుకొని వాళ్ళ ఫోన్ మాట్లా ఆ ఫోన్ కూడా వచ్చేది కూడా తెలియదు.
కానీ కానీ
పాడైందిరా
ఎరువులేసి పెంచుకున్న పొలమ నాదిరా వగల వారి వయ్యారి బావ పొలమ నాదిరా.
నీ ఆస్తిపాస్తి మా మట్టి గలవా, నన్ను ఎడవెందుకే నన్ను విడవెందుకే, తంబు తీయనేకే నా ఇజ్జ తీయకే. నువ్వు దున్నేది ఎప్పుడు, నా పొలం పండేది ఎప్పుడు?
ఓ మావా
రేపు నీ గాలి నిమ్మన లేకపోతే గాలి పడక నీకు తెలియదు, బొచ్చు తెలియదు. తప్పుకున్న కొంచెం జల్లు అనే పానం. ఓ మామ నా నా పొలం దున్నేది ఎప్పుడు, నువ్వు పనేది లేవు అని నిమ్మలగా నాకు టప్పును కొడతా.
కాదే,
అరే
నువ్వు నిద్ర నిద్ర కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
అదే నీ తీసుకొని చేస్తావు తలకాయ కుడి చెప్తారు మళ్ళా.
నువ్వు కళ్ళు మూసుకోవే, కళ్ళు మూసుకో,
ఓ వామ్మో అదే అది నేను అనుకున్నా.
సరే సరే ఏమొద్దు.
ఏవద్దు.
ఓ మావా, నువ్వు మావా,
అబ్బో కమలా సార్.
నువ్వు దున్నేటప్పుడు నా పొలం పండేటప్పుడు నీకన్నా మా తాతేనయం లేవు.
లేవు.
నువ్వు పద తాత.
పదవే మనవరాల, నా నాగలి పదునేంటో చూపిస్తా.
దోస్తులు ఇప్పుడైతే పాట పాడిన తమ్ముడు కామెడీ పెట్టిరుగా, కట్ట కింద పొలం దున్నిస్తాను పాట సూపర్ పాడిన డాన్స్ వేసాను నిద్రపోయినా. సరే మంచిది. ఇప్పుడు కొత్తిమీర తెప్పు తమ్మి, జర పోయి కొత్తిమీర తీసుకొని రాపో నాన్న, సంచి తీసుకపో, సంచి తీసుకపోయి చెట్టు కవర్లో కవర్లో
కొత్తిమీర కవర్ సంచి
మరి ఊటి మనకు వాళ్ళు ఇయ్యరు, చేతులు పట్టిస్తారు వాళ్ళు, కవర్లు ఇస్తలేరు.
సంచి దేనికి? ఏమో ఆయన అడుగు, సంచి తీసుకెళ్ళిపో అన్నాడు. ఎందుకు ఒబ్బో సొల్లేదు
కొత్తిమీరక చేతులు పట్టుకొని వస్తాడు.
కొత్తిమీర గీత ఇంత కొత్తిమీర
ఏ అట్లా పట్టుకుని రావద్దు. చెప్పు చెప్పు
పోనీ కవర్ అట్టుకెళ్తాం, మరి సంచి ఎందుకు అట్టుకెళ్ళమన్నావు?
నువ్వు చెప్పు చెప్పు నువ్వు చెప్పు. ఏంది?
ఇదా బీరా.
ఓ అమ్మ నమ్ముతాడు. దోస్తులు ఇప్పుడైతే పాట పాడినా మంచిగా ఎంజాయ్ చేసిన. మళ్ళీ నెక్స్ట్ ఏ పాట పాడాలో జర నాకు వచ్చేది పాట జర చెప్పు నాన్న, ఎందుకంటే వీళ్ళ కాడికి వచ్చినా కానీ ఈ పాటలు ఆటలు నేర్చిన నాకు పెద్ద చెల్లి కూడా వస్తరాకపోయేది. ఈ షేటే తెప్పించింది అన్ని జర అట్ట జర ఇప్పుడే లైన్కి వస్తున్నా, జర వచ్చే పాట పెట్టి బిడ్డ జరమయ్య కానీ.
Like share subscribe
Like share subscribe
Subscribe,
సబ్రాయరు
గడ్రాయిరా subscribe ఏమన్నా నచ్చిపోతారా తమ్ముళ్ళకి.
like, share, subscribe,
subscribe అని సబ్స్క్రైబ్
సప్రకర్
సపర్క
సబ్స్క్రైబ్ కాదే సబ్బు
subscriber,
సబ్బు సబ్బిష్
scribe sub scribe subscribe
sub క్రబ్ suppressor. నీ అమ్మ ఏతులో బూతులో ఏమనుకున్నట్టే ఉంది పో.
like like
like like
like like ఒకటే లైక్, ఒకసారి లైక్,
ఒకసారి లైకు,
ఒకసారి షేరు,
ఒకసారి షేరు, కామెంట్,
ఒకసారి కామెంటు, సబ్స్క్రైబ్,
సర్ప్రైజ్.
sub
ఇదో నేను మళ్ళీ చెప్పు చెప్పు రావాలా చెట్టు ఇది రావాలి.
sub scribe
sub sub
scribe
సబ్సాను subs subs
suppressor ఏంది ఎందుకు రాదు నీ అమ్మ, ఇది కూడా వస్తలేదేవే.
sub sub
సబ్ సబ్ సబ్సు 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 ట్రైబు సస్వర్ కై చేస్తా బాధ నీ అమ్మ నతి బాధలు.
సబ్సాను సబ్సాను సబ్స్ సబ్స్ క్రైబు సబ్స్క్రైబు
కాకరకాయ కూరను, కాకరకాయ కూర, వంకాయ కూర, ఇంకా మరి ఏముంది అయిపోయి.
కాకరకాయ కూర అని వస్తుంది, వంకాయ కూర, కాకరకాయ కూర, వంకాయ కూర, బెండకాయ, ఆనకాయ, సొరకాయ, బీరకాయ.
సబ్స్క్రైబ్.
subscriber.
సబ్సర్
అయ్యి అమ్మ వచ్చిందే
సబ్సర్
కే ఫ్లైట్ అను.
సూపర్.
కేప్ లైట్. నీ అమ్మ.
నువ్వు గయ్యి చెప్పి ఇస్తే నాయన.
ఎర్ర లారీను,
ఎర్ర లారీ, తెల్ల లారీ, నల్ల లారీ, నల్ల లారీ.
తెల్ల లారీ, నల్ల లారీ,
ఇది వస్తలేదే బాగా.
లారీ కూడా వస్తుంది, లారీ కూడా వస్తుంది.
నల్ల లారీ, తెల్ల లారీ, ఎర్ర లారీ,
నల్ల లారీ, లారీ, తెల్ల లారీ, ఎర్ర లారీ, తెల్ల లారీ,
మరి ఎర్ర లారీ తెల్ల లారీ, ఎర్ర లారీ తెల్ల లారీ, ఎర్ర లారీ తెల్ల
ఎర్ర లారీ తెల్ల లారీ, ఎర్ర లారీ తెల్ల లారీ, ఎర్ర రాయి తెల్ల రాయి. నీ అమ్మ గోల అయ్యా ఏంట్రా నాయన.
ఎర్ర లారీ, తెల్ల లారీ, ఎర్ర లారీ తెల్ల లారీ, ఎర్ర లారీ.
ఎర్ర లారీ, తెల్ల లారీ, ఎర్రలారి తెల్లలారి, ఎర్రలారి తెల్లలారి. నీ అమ్మ రాయి. ఓ అమ్మ పలుకురాల కాడికి పోతుంది అయ్యా, పలుకురాల కాడికి పోతుంది అది.
ఇదంటావా? నల్లగుడ్డ, నల్లగుడ్డ, తెల్లగుడ్డ, నల్లగుడ్డ
బొమ్మ తిడతారు మరి అది వస్తుందో రాదు.
క్లాతే. నల్లగుడ్డ, తెల్లగుడ్డ, నల్లగుడ్డ, తెల్లగుడ్డ, దమ్మదమ్మ నల్లగుడ్డ తెల్లగుడ్డ.
నల్లగుడ్డ, తెల్లగుడ్డ, నల్లగుడ్డ, తెల్లగుడ్డ, నల్లగుడ్డ, తెల్లగుడ్డ, నల్లగుడ్డ, తెల్లగుడ్డ, నల్లగుడ్డ, తెల్లగుడ్డ. పోతుంది పోతుంది, నల్లగుడ్డ పోతుంది, నల్లగుడ్డ పోతుంది. దోస్తులు ఇప్పుడైతే కూర అయింది, ఇక ఇప్పుడు తింటాము. టేస్ట్ ఎట్టుంటుందో చెక్ చేస్తాము. అమ్మ నాకు అయ్యా ములుగలేపట అయ్యా నాకు. బా
ఊళ్ళుగా చూడు ఎట్టుందబ్బా.
బా ఇక కన్న మొత్తం ఊసిపోయింది. ఇక చూడు ఉడకబెడితే మంచిగా వండితే ఇట్లా ములుగలు కండే ఊసి వచ్చింది మొత్తం.
ఉడకాలని చెప్పు,
బా ఇట్లా అనగానే సూపర్ ఉడికొచ్చి నాకు అది నచ్చింది చెట్టు.
అట్లా ఉడకాలి మెత్తగా.
ఇక బా చూస్తే మంచిగా ఉంది, సూపర్ ఉంది.
బాగానే చేసినా.
అయ్యి ఏంటి అయ్యే
ఓకే, కర్రీ అయితే మంచిగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి, కారం ఉప్పు అన్ని బరాబర్ సరిపోయినాయి, మసాలాలు గిసాలాలు అన్నీ.
సూపర్.
చింతపండు వేసిన కాబట్టి కొంచెం టేస్ట్ మంచిగా వచ్చింది. మామూలుగా చింతపండు వేయరు చాలామంది, బాగుంది టేస్ట్.
ఏ నాకు
మీరు కూడా ఏదన్నా చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేసుకోండి, చాలా బాగుంది కర్రీ. ఓకేనా, bye bye, take care, love you all.
జై జయర్.